లియో బాబుకి హెల్త్ ఇష్యూస్ ఏమీ రాకోకుండా కొన్ని టానిక్స్ అయితే వాడుతూ ఉంటాము. డైజెషన్కి, లివర్ ఫంక్షన్ది ఇలాంటివి కొన్ని వాడుతూ ఉంటాము రెండు రోజులకు ఒకసారి. అందులో నుంచి ఒక టానిక్ వీడికి వేద్దామని చెప్పి తీస్తున్నానో లేదో నన్ను నేను తీయడం చూసి వీడు పక్కకైతే వెళ్ళిపోయి దగ్గరకు కూడా రావట్లేదు. స్మెల్ చూసి రారా అన్నా కూడా రావట్లేదు. వీడికి నచ్చి అది కాస్త తీయగా ఉంటే చక్కగా అయితే మూతలో నాలుక పెట్టి మరీ నాకేస్తాడు. ఇక వీడికి కొంచెం చేదుగా ఉంది అంటే మాత్రం ఇలా బలవంతంగా పట్టించుకోవాల్సిందే నేను. ఎంత కష్టంగా తాగుతాడంటే, చిన్నప్పుడైతే ప్రతిదీ కూడా చక్కగా మూత పెట్టి వాడే నాకేసేవాడు. వీడికి కూడా తెలివితేటలు పెరిగిపోయినాయి. టేస్ట్ కొంచెం తేడాగా ఉంటే అదైతే తాగడానికి దగ్గరకు కూడా రావట్లేదు. ఇంకా వీడికి ఏదైనా ట్రీటు అలవాటు చేసి ఇది ఇస్తారా అని చెప్పి దగ్గరికి పిలిచి ఇలా వేయడం అయితే అవుతుంది. ఇవన్నీ వీడికి సంబంధించినవే ఈ ర్యాక్లో ఉన్నాయి మొత్తం కూడా. అన్నీ వీడికి సపరేట్గా అయితే తీసుకొచ్చి మొత్తం ఇక్కడ పెట్టేసేస్తాను అనమాట. ఎప్పుడు ఏది వేయాలో దాని ప్రకారం వాడుతూ ఉంటాను. ఒక నాలుగు నెలల వరకు లివర్ ఫంక్షన్ది అలాగే డైజెషన్ది రోజు వాడేదాన్ని. ఏజ్ పెరిగిన తర్వాత వీడికి మూడు రోజులకి నాలుగు రోజులకి అలా వేస్తున్నాను. మీ పప్పీస్ కూడా ఇంతే అయితే కామెంట్ చేయండి.